నేను కాస్ట్ ఎప్పుడు చూడండి అమ్మా, మా నేను సెలెక్ట్ చేస్తాను, మా వాళ్ళు కొనేస్తారు. ఆఫీస్ లో బిల్లు ఉంటుంది, ఖచ్చితంగా వస్తే ఆ బిల్లు ఇచ్చేస్తాను.
Sir, goggles?
This is Burberry. This is Burberry. I don't know the cost of it, ఎందుకంటే నేను ఎక్కడ నా I love coolers. వాళ్ళకి నగలు ఉండవు కదా, కూలింగ్ గ్లాసెస్, వాచెస్ కూడా ఇప్పుడు మారిపోయినాయి. So I celebrate with lot of, I have nearly sixty pairs of glasses.
What about your pants?
Pant, this is pant.
From from
అంటే నేను మొన్న ధోతి ప్యాంట్ చేశా, దానికి చాలా అద్భుతమైన కమెంట్స్ వచ్చింది. ఏదో కొత్తగా ఉందని వచ్చింది, ఇదేంటి లేడీస్ డ్రెస్ చేసుకున్నాను కూడా వచ్చింది. కొంచెం యూత్ కూడా ట్రెండ్ మాతో ఫాలో అవ్వడానికి.
Sir, shoes from shoes from
Shoes, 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 sir. Shoes, I don't look at brands. If I like something, I just wear it. Uh, I don't, I don't know the brands, and I'm not very particular about brands.
Sir, మొత్తం అంతా ఒకటే మ్యాచింగ్ చేసుకొచ్చారు, ఏమైనా అకేషన్ సార్ ఏంటి?
ఏం లేదు, I like to dress up well. I thought today నా కంటికి బాగా కనిపించింది, తీసేస్తాను.
Sir, what about your chains and all chains? నల్ల వేసుకున్నారు sir chains.
Change ఇవన్నీ రిలీజ్ చేసాం. ఇది రుద్రాక్షమాల, ఇది బాబా, ఆ, ఓ శక్తికి పూజ చేస్తాను. శక్తి ఆంజనేయుడు, ఆంజనేయ ఆంజనేయుడు. It's all religious.
Sir, watch from Samsung or iPhone?
This is absolutely Indian Titan.